గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందరినీ ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు 6th March 2025. First of all ఒక disclaimer, it is educational purpose only. I'm not a SEBI registered advisor and it's not buying and selling రిప్రజెంటేటివ్గా గుర్తించండి. సో మార్కెట్ డౌన్ ఫాల్ కావడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. మార్కెట్ చాలా గత 4-5 నెలల నుంచి డౌన్ ఉంది. నిన్న ఒకరోజు పెరిగింది. దానికి కారణాలు కొన్ని ఇక్కడ ఉన్నాయి, దాన్ని పరిశీలిద్దాము. సో మనకు ప్రతి కంట్రీ కూడా మన పీఈ రేషియో ఉంటుంది. మీకు వరల్డ్ పీఈ రేషియో అని కొడితే, గూగుల్ కొడితే ఇన్ఫర్మేషన్ చూడొచ్చు. యునైటెడ్ స్టేట్స్ మన USA PE almost 26 ఉంది. ఇండియా 23 కూడా ఉంది, చాలా ఎక్కువ ఉంది. ఆస్ట్రేలియా, ఫ్రాన్స్ కూడా చాలా ఎక్కువ ఉంది. But China and Brazil 10 and 8 మూలంగా చాలామంది ఇన్వెస్టర్స్ అంతా అక్కడ పోతున్నట్టు ఒక వార్త, ఇది ఒక కారణము. అది కాక యూఎస్ఏ టారిఫ్స్ కూడా రోజు రోజు మీకు తెలుసు, రోజు ట్రంప్ వచ్చిన తర్వాత అన్సర్టనిటీ ఉంది, దాని మూలంగా కొద్దిగా ఇబ్బంది జరుగుతుంది. అట్లనే ఫారినర్స్ కూడా సెల్లింగ్ చేస్తున్నారు, ఎఫ్ఐ వాళ్ళు కూడా దాని మూలంగా మార్కెట్ తగ్గడానికి అవకాశం ఉంది. అది కాక మన రిటైలర్స్ సెల్లింగ్ ప్యానిక్ చేస్తున్నారు. రిటైలర్స్ తెలియక, అవగాహన లేకుండా ప్యానిక్లో సెల్లింగ్ మూలంగా కూడా జరుగుతుంది. ఎందుకంటే చాలామందికి అవగాహన లేక స్టాక్ మార్కెట్ పెట్టుబడి పెట్టిన తర్వాత వాటి తగ్గినప్పుడు ఆందోళన చెంది అమ్ముతున్నారు. అండ్ ఎస్ఎఫ్ఐ కూడా కొంతమంది విరమించుకున్నట్టు వార్తలు వస్తున్నాయి కాబట్టి ఇది ఒక కారణము. అది కాక Q3 result కూడా కొద్దిగా మరీ గుడ్గా కాకుండా, మరీ బ్యాడ్ కాకుండా, మరి ఎక్సలెంట్ కాకుండా యావరేజ్ ఉండడం మూలంగా కొద్దిగా ఉంది. కాబట్టి ఎన్నో కారణాలు ఉంటాయి మార్కెట్ తగ్గడానికి, అట్లా పెరగడానికి కూడా కొన్ని కారణాలు కొంచెం పెరిగిపోతాయి. సో అది గుర్తించండి. అందుకే ప్రతిసారి చెప్తున్నా, keep always 50% cash in reserve. మనం స్టాక్ మార్కెట్ ఎప్పుడు ఏమవుతుందో తెలియదు కాబట్టి మన దగ్గర ఉన్న పెట్టుబడులు ఎప్పుడైనా పెట్టుబడి పెట్టేటప్పుడు 50% పెట్టేసి 50% రిజర్వ్ కింద పెట్టేసి, ఒకవేళ మన కొన్న షేర్ మంచి షేర్ అయినా తగ్గినప్పుడు దాన్ని యావరేజ్ చేసుకోవడం కానీ, లేదా అంతకన్నా మంచి షేర్ కూడా తగ్గి దొరకడానికి అవకాశం ఉంది. సో మార్కెట్ మనకు ఇస్తుంది, టైం ఇస్తుంది, మనం దాన్ని చూసి ఉపయోగించుకోవాలా అని నా భావన. అండ్ మన USA, European, మా ఆసియా మార్కెట్, ఈ మూడు మార్కెట్ మనం ప్రతిరోజు మనం గమనించాలి. ఎందుకంటే వీటిని బట్టి మన మార్కెట్ ఉంటుంది. సో వీటి గమనం మన మార్కెట్కు మన ఆక్సిజన్లా ఉంటుంది, అది గుర్తించాలి. సో నిన్న మళ్ళీ ఆ యూఎస్ఏ మార్కెట్ అప్లో ముగిసింది. దాని మూలంగా ఈరోజు మన మార్కెట్ అప్లో ఉండే అవకాశం ఉంది. అది నిన్న ఆల్రెడీ అప్లో ఉంది, ఈరోజు కంటిన్యూటీ అయ్యే అవకాశం ఉంది. ఒకటి ఇప్పుడు కొంత సెల్ ఆన్ రైజ్ వస్తుంది కాబట్టి పెరిగిన తర్వాత అమ్మడానికి వస్తుంది కాబట్టి కొద్దిగా పెరిగిన తర్వాత ప్రాఫిట్ బుకింగ్ అవుతుంది. సో ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవాలి, కొద్దిగా అలవాటు చేసుకోవాలి. మనం మరీ అత్యాశ పోకుండా కొద్ది లాభంతో బయటపడి మళ్ళీ కొని పోవాలి. మార్కెట్ స్టాక్ మార్కెట్ అంటే తగ్గినప్పుడు కొని పెరిగినప్పుడు అమ్ముకోవడం అనేది అది గుర్తించండి. నేను డౌజోన్స్ 485 పాయింట్స్ అప్లో, నాస్డాక్స్ 268 up, S&P 564 అప్లో ఉంది. అండ్ మన EUROPIAN మార్కెట్లో కూడా నిన్న ఆల్మోస్ట్ మధ్యాహ్నం కూడా అప్లో ఉంది. ఒక మన ఇంగ్లాండ్ 3 పాయింట్ డౌన్ ఉంది స్వల్పంగా, but France 125 up, German 750 up ఉంది. ప్రస్తుతం USA market morning 6 తారీఖు స్టార్ట్ అవుతుంది. అన్ని ఆల్మోస్ట్ లాభాల బాట ఉంది. మన సింగపూర్ నిఫ్టీ ప్రస్తుతం 50% అప్లో నడుస్తుంది. చైనా హాంగ్సెంగ్ కూడా 500 అప్లో ఉంది. తైవాన్ మాత్రం స్వల్పంగా తగ్గింది, 6 పాయింట్ డౌన్. జపాన్ కూడా 350 అప్లో ఉంది, అది గుర్తించారు. దీన్ని బట్టి మనం ఈరోజు మార్కెట్ అప్లో ఉండే అవకాశం ఉంది. బట్ మార్కెట్ ఎప్పుడైతే ఓపెన్ అయినప్పుడు మన గ్యాప్ అప్ అప్తో ఎక్కువతో ఓపెన్ ఎప్పుడు ఏసైనా కానీ 3 to 5% open అయినప్పుడు మనం కొంచెం దూరం ఉండాలి. మళ్ళీ కొద్దిగా కూల్ ఆఫ్ అయిన తర్వాత దాన్ని కొనడానికి ప్రయత్నించాలి. సో మన ఇండియన్ మార్కెట్స్లో నిన్న ఆల్మోస్ట్ మన ఫారినర్స్ ఆల్మోస్ట్ 2 మంత్స్ నుంచి కంటిన్యూగా సెల్ చేస్తున్నారు 2895. బట్ ఆ సెల్ చేసినంత మాత్రం మార్కెట్ ఏం పడిపోవడం లేదు, అది గుర్తించండి. నా మార్కెట్ పడిపోలేదు, ఎందుకంటే మ్యూచువల్ ఫండ్స్లో చాలా డబ్బు ఉంది, సత్తా ఉంది. మన ఇండియన్ పీపుల్ చాలామంది ఎస్ఐపి చేసి మార్కెట్ అవగాహన ఉంటుంది. ఫ్యూచర్ ఇంకా పెరిగే అవకాశం ఉంది. సో నిన్న మ్యూచువల్ ఫండ్స్ అంతకన్నా ఎంత అయితే ఫారినర్స్ కొన్నారో అంతకన్నా ఎక్కువ కొన్నారు, 3371, అది గుర్తించండి. నిఫ్టీ కూడా నిఫ్టీ నిన్న 255 points up, Bank Nifty 245, mid cap 1160 చూడండి, ఒకటేసారి పెరిగిపోయింది. స్మాల్ క్యాప్ కూడా 46 పాయింట్ అప్లో అయింది. అండ్ ఇండియా విక్స్ అనేది వొలాటిలిటీ చూస్తే టెక్నికల్గా ఇది ఆటోమేటిక్గా అవుతుంది ఇది. సో ఇది ఎప్పుడైతే ఇండియా విక్స్ పెరుగుతుందో మార్కెట్ తగ్గుతుంది. ఇది తగ్గినప్పుడు మార్కెట్ పెరుగుతుంది. నిన్న 16 point down, 13.67, ఇది పర్వాలేదు. ఇప్పుడు ఆల్మోస్ట్ 10 టు 12 మధ్యలో ఉంటే ఇంకా బాగుంటుంది, అది గుర్తించండి. పీసీఆర్ నిఫ్టీ రేషియో కూడా మార్కెట్ గమనాన్ని చెప్తుంది. ఇది పీసీఆర్ నిఫ్టీ అంటే పుట్ కాల్ రేషియో. ఈ రేషియో ఎప్పుడైతే 1 కన్నా ఎబవ్ ఉంటుందో అది బులిష్, బిలో 1 ఉంటే బేరిష్ అని చెప్పుకోవాలి. నిన్న 8.6 ఉంటే ఇప్పుడు ఈరోజు 1.05 ఉంది. ఆల్మోస్ట్ ఇప్పుడు బులిష్ వచ్చినట్టే, ఎందుకంటే నిన్న మార్కెట్ పెరిగింది కాబట్టి. సో ఈ రోజు కూడా మార్కెట్ పెరగడానికి అవకాశం ఉంది, గుర్తించండి. ఇప్పుడు నిఫ్టీ చార్ట్ చూస్తే కూడా నిఫ్టీ కూడా ఇప్పుడు 22,3 ఉంది. బట్ ఇది ఎప్పుడైతే 2500 క్రాస్ అయిన తర్వాతనే ఇలా మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది, గుర్తించండి. ఒకవేళ ఇది 21,791 కింద దాటితే ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది చెప్పండి. స్టాక్ మార్కెట్ అనేది హెచ్చుతగ్గులు అవుతుంది, కంటిన్యూగా పెరగాలని పెరుగుతుందని అనుకోకూడదు. అప్పుడప్పుడు పెరగాలి, తగ్గాలి కూడా, అది కూడా గుర్తించండి. అంటే బ్యాంక్ నిఫ్టీ కూడా ప్రస్తుతం 48,489, దీని రెసిస్టెన్స్ కూడా 49,500. ఎప్పుడైతే 49,500 పైన వెళ్ళిన తర్వాతనే ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. అంతకన్నా కింద ఉంటే అప్ అండ్ డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది. స్టాప్ లాస్ కూడా 47,898. ఇంతకన్నా కిందకి దిగితే ఎక్కువ ఇంకా కిందకి దిగే అవకాశం ఉందో గుర్తించండి. కొద్ది ఇన్ఫర్మేషన్, గోల్డ్ బీ ETF. ఎవరికైనా గోల్డ్ కొనాలనుకున్న వరకు గోల్డ్ చాలా ప్రియమైంది, బంగారం బంగారంగా అయింది కాబట్టి ఈ గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ ఎలా అంటే ఇది ఒక మంచి ఇది ETF. ఇప్పుడు ₹72 ఒక షేర్ కింద దీన్ని పరిగణిస్తారు. ఈ ఒక షేర్ కింద 72.27 ఉంది. నిన్న 15% డౌన్ అయింది. ఇది హైయెస్ట్ 74 రూపీస్ పోయింది, లోయెస్ట్ 51 పోయింది, అది గుర్తించండి. అట్లనే సిల్వర్ బి ఈటీఎఫ్ కూడా నిన్న సిల్వర్ 76 పైసా అప్ అయింది. ప్రస్తుతం సిల్వర్ 93.29 per share. ఇది హైయెస్ట్ 100 రూపీస్ పోయి లోయెస్ట్ 61 పోయింది. అండ్ బ్రెంట్ క్రూడ్ ఆయిల్ కూడా మనకు దీన్ని బట్టి కూడా మనకు చాలా ఇండస్ట్రీ కొద్దిగా షేర్ పెరగడానికి అవకాశం ఉంది. పెయింట్ అలాంటివి. క్రూడ్ ఆయిల్ కూడా ఆల్మోస్ట్ 769.72 ఉంది. నిన్న 32 పాయింట్స్ అప్. ఇది highest 68.30, lowest 68.35, highest 92 rupees పోయింది. సో ఈ బ్రెంట్ క్రూడ్ ఆయిల్ తగ్గినప్పుడు పెయింట్స్ ఇండస్ట్రీ కానీ అండ్ ఓఎంసీ ఆయిల్ మార్కెటింగ్ కంపెనీ పెరగడానికి అవకాశం ఉంటుందో గుర్తించండి. అండ్ ఇది లాంగ్ బిల్డప్లో ఇది ఫ్యూచర్ ఆప్షన్ డేటా బట్టి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫ్యూచర్ ఆప్షన్ లాంగ్ బిల్డప్ అంటే షేర్ ఈ రోజు పెరగడానికి అవకాశం ఉన్నట్టు దీని యొక్క మీనింగ్. అట్లనే షార్ట్ కవరింగ్ కూడా అంతకుముందు షార్ట్ చేసి ఉంటారు కాబట్టి ఈ షేర్ కూడా పెరుగుతుంది. ఈ లిస్ట్ ఉంది, ఆ లిస్ట్ని గమనించండి. లాంగ్ అన్వైండింగ్లో ఇది ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గేసి షేర్ తగ్గే అవకాశం ఉంటుంది. ఇందులో మూడు మూడు షేర్స్ ఉన్నాయి, గుర్తించండి. షార్ట్ బిల్డప్ కూడా షార్ట్ బిల్ అయి ఉంటాయి కాబట్టి ఇవి కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇది ఫ్యూచర్ ఆప్షన్ డేటా ప్రకారం గుర్తించండి. అండ్ సబ్జెక్ట్ టు కండిషన్, దాని యొక్క మార్కెట్ బట్టి కూడా అప్ అండ్ డౌన్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ హైయెస్ట్ డెలివరీ కింద ఈ షేరు నిన్న 75 నుంచి ఆల్మోస్ట్ 89% హైయెస్ట్ డెలివరీ అయింది ఈ షేర్లో. ఎప్పుడైతే హైయెస్ట్ డెలివరీ అవుతుందో దాని ఉద్దేశం ముందు ముందు ఈ షేర్ పెరుగుతున్న ఉద్దేశంతో డెలివరీ తీసుకుంటారు, అది గుర్తించండి. టుడే బ్యాన్లో షేర్స్ మణప్పురం ఫైనాన్స్ చాలా రోజు మణప్పురం ఫైనాన్స్ బ్యాన్లో ఫ్యూచర్ ఆప్షన్లో ఒకటే షేర్ ఉంది. ఫ్యూచర్ ఆప్షన్లో బ్యాన్లో ఉన్నప్పుడు ఈ షేర్ ఫ్యూచర్ ఆప్షన్లో కొనడానికి వీలు ఉంటుంది, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది. దాని మూలంగా హెచ్చుతగ్గులు అయ్యే అవకాశం ఉంటుంది. బట్ ఈ షేర్ను క్యాష్ సెగ్మెంట్లో తీసుకోవచ్చుగా గుర్తించండి. ఇక్కడ కొంత డివిడెండ్కి సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్. ఇక్కడ ఆనంద్ రాతి అనే సంస్థ అది బోనస్ ప్రకటించింది 1:1 5. నిన్న అయిపోయింది ఆల్మోస్ట్. జస్ట్ ఇన్ఫర్మేషన్ బోనస్ కింద, ఎందుకంటే ఈ రేటు 50% తగ్గి అడ్జస్ట్ అయి ఉంటుంది, అది గమనించండి. ఎస్బీఐ లైఫ్ కూడా డివిడెండ్ మీట్, దాని మీటింగ్ ఉంది 8/08 నాడు, అది గుర్తించండి. అట్లనే ఐఓఎల్ కెమికల్ కూడా స్ప్లిట్ కాబోతుంది. 10 రూపీస్ నుంచి 2 రూపీస్గా, అంటే ఒక షేర్ ఉంటే 5 షేర్లుగా విభజించబడి ఫేస్ 2 రూపీస్గా మారబోతుంది. అది 11th నుంచి 11th March నుంచి. జనరల్గా స్ప్లిట్ అయితే ఏమవుతుంది, అక్కడ లిక్విడిటీ పెరిగి ముందు ముందు పెరిగే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. ఇక్కడ కొన్ని కొత్తగా లిస్ట్ అయిన కంపెనీ ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక్కడ కరెంట్ మార్కెట్ ఈ డేట్ నాడు and issue price and last price కింద ఉంది, అది గుర్తించండి. ఆ లిస్టెడ్ ప్రైస్ అండ్ ఇష్యూ ప్రైస్గా ఉంది, అది గుర్తించండి. సో ఈ వార్త అండి. Thanks for watching Today Mirror. మళ్ళీ దీని వెంబడి ఇంకో మా వీడియో కూడా అప్లోడ్ కాబోతుంది. అది వార్తలు అండ్ టెక్నికల్ అనాలిసిస్, అది కూడా గమనిస్తారని భావిస్తున్నాను. Thank you.